నా పేరు పాశం ప్రకాశం, అది నెస్కల్ గ్రామ పంచాయతీ. మరి నేను పదవ వార్డులో మరి వార్డు సభ్యునిగా మరి నామినేషన్ వేయడం జరిగింది. మరి నేను మొదటి నుంచి కాంగ్రెస్ మరి మా శ్రీహరి గారు ఆశీర్వదించిన వ్యక్తిగా మరి శాతబోయిన రాజు గారిని ఆశీర్వదించడం జరిగింది. మరి అందులో భాగంగా మరి తన గెలుపు కొరకు ఆ సర్పంచ్ యొక్క బ్యాట్ గుర్తు గెలుపు కొరకు అహర్నిశలు శ్రమించి మరి మేమందరినీ కలుపుకొని మాకు శ్రీహరి ద్వారా వచ్చిన కొత్త పాత అనే తేడా లేకుండా కార్యకర్తల మందరం మరి సమిష్టిగా మేము మా ప్రయత్నం మేము చేస్తున్నాం. తప్పకుండా మా గ్రామ ప్రజలు మరి అర్థం చేసుకొని మరి ఆ బిడ్డను ఆశీర్వదించి వారి యొక్క అమూల్యమైన ఓటు వారు బ్యాట్ గుర్తుపై వేసి మరి నా వార్డులో మరి నా యొక్క గాసు పొయ్యి గుర్తుపై ఓటు వేసి గెలిపించగలరని మేము మనవి చేస్తున్నాము.
పార్టీ అభ్యర్థిగా కడియం శ్రీహరి గారు బలపరిచిన వ్యక్తిని గ్రామ అభివృద్ధి కోసం రాజకీయాల్లో నిస్వార్థ రాజకీయాల కోసం అభివృద్ధికి గ్రామ సర్పంచ్గా పోటీ చేయదలుచుకున్నాను. గ్రామ గ్రామ అభివృద్ధిలో భాగంగా ముందుండి మంచి పనులు చేయడం కోసం, గ్రామ వనరులు కాపాడడం కోసం మరియు గ్రామంలో గల యువత ముందుకు రావాలని, గ్రామ యువతకు ప్రోత్సహించాలని, యువత కోసం కొన్ని పనులు చేయాలనే ఆకాంక్షతోటి ముందుకు రావడం జరిగింది. అలాగే గ్రామంలో యువత కోసము ఒక లైబ్రరీ లాంటివి, ఒక జిమ్ము, ఒక స్పోర్ట్స్ స్టేడియము, వీధి లైట్లు, వాటర్ సోర్సు ప్లస్ రోడ్లు, డ్రైనేజీ ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎన్నో చేయాలని, రైతులకు సంబంధించిన విషయాలలో ముందుండి పని చేయాలని, వార్డులలో చేయాలని ముందుకు రావడం జరిగింది. ఇది మా స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారి సహకారంతో ముందుకు రావడం జరిగింది. మీరందరూ వీళ్ళందరూ ప్రజలందరూ ఆశీర్వదిస్తారని వచ్చి ఈ పనులు చేస్తానని.
మీరు ఈ ప్రజలంతా నన్ను ఆశీర్వదించి సార్ దగ్గర పంపిస్తే నేను మా గ్రామం నుండి ఉప్పుగల్లుకు వెళ్ళే రహదారి బ్రిడ్జి కోసం అర్నిశల కృషి చేసి తీసుకొచ్చి మా రైతులకు ఇబ్బంది కలగకుండా ఆ రహదారి బ్రిడ్జి కట్టిస్తానని మా ప్రజలకు చెప్పదలుచుకున్నాం, కడియం శ్రీహరి గారి సహకారంతో. మీ యొక్క అమూల్యమైన ఓటు బ్యాటు గుర్తుకు వేయగలరని మనవి చేస్తున్నాను.
ఏ బ్యాట్ ఏదే? ఒక్కరైనా బ్యాట్ ఇయ్యండి.
మూడో నెంబరు బ్యాటు గుర్తు, శాతబోయిన రాజు.